నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో ఒక మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకి అలాగే వంద అడుగుల బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక తక్కువ రేటు సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క లో బడ్జెట్ సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ యొక్క సైటు మనకి మంచి ఆఫర్లు అంటే తక్కువ రేట్లో వస్తుంది. దానికి ఒక రీజన్ ఉంది. అవన్నీ వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి పైపుల రోడ్డు సెంటర్, అజిత్ సింగ్ నగర్ పైపుల రోడ్డు సెంటర్కి దగ్గరగా ఇది రామవరప్పాడు నుండి భవానీపురం వెళ్ళేటువంటి వంద అడుగుల హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్తో నియర్ బై ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెండు వందల నలభై ఎనిమిది గజాలండి. ఈ రెండు వందల నలభై ఎనిమిది గజాలు ముప్పై ఆరు ఇంటూ అరవై రెండు కొలతలతో వెస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ సైటు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉంది. ఈ యొక్క సైటు మనకి చాలా తక్కువ రేటుకు వస్తుందండి. ఇది మనకి వంద అడుగుల రామవరప్పాడు భవానీపురం వెళ్ళే హైదరాబాద్ బైపాస్కి ఐదో బిట్టుగా ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి మెయిన్ రోడ్డు వంద అడుగుల రోడ్డు నుంచి ఐదో బిట్ అండి. ఇది మనకి గజం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఈ సైటు పైన మనకేంటంటే ఒక పక్కన ఒక వైర్ వెళ్ళింది, హైటెన్షన్ వైరు ఒక వైర్ వెళ్ళింది. అందువల్ల ఈ సైటు మనకు తక్కువ రేటుకు వస్తుంది. ఇక్కడ మనకి రీజనబుల్గా మనకి యాక్చువల్గా ముప్పై ఐదు వేలు అమ్ముతుంది గజం. వీళ్ళు మనకు పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఈ సైట్ మనకి రేటు నెగోషియబుల్. ఇది గోడౌన్స్కి అలాగే ఇళ్ళకి అన్నిట్లకు ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ యొక్క సైటు రెండు వందల నలభై ఎనిమిది గజాలండి. వెస్ట్ ఫేస్ అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు, ముప్పై ఆరు అరవై రెండు కొలతలండి, మంచి కొలతలు. ఇది జస్ట్ ఏంటంటే మనకు పైన ఒక హైటెన్షన్ లైన్ వెళ్ళింది, ఒక తీగ వెళ్ళింది దీంట్లోంచి, అందుకని మనకు రేటు తగ్గించేస్తున్నారు. ఇది కొత్తగా వస్తున్నటువంటి ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుందండి. ఇది అంబాపురం ఏరియా. ఇది మనం వంద అడుగుల రోడ్డుకి ఐదో బిట్టు. ఇది ఒకటి ఉంది. ఇలాగే మాకు తీగలొద్దు, ఒరిజినల్దే తీసుకురావాలి అనుకుంటే కనుక దీనికి దగ్గరలోనే మనకి హైవే రోడ్డుకి సెకండ్ బిట్టు, హైవే రోడ్డుకి నాలుగో బిట్టు, తీగలు లేనిది ఒరిజినల్ భూమి ఉంది. నూట ఎనిమిది గజాల బిట్టు ఒకటి ఉంది. అలాగే రెండు వందల యాభై గజం బిట్టు ఒకటి ఉంది. ఇవి కూడా ఉన్నాయి. మీకు ఇది కావాలన్నా తీసుకోవచ్చు, తీగలు లేని ఒరిజినల్ భూమి కావాలన్నా తీసుకోవచ్చు. తీగలు లేనిదైతే గజం వచ్చి ముప్పై మూడు వేల రూపాయలు చెప్తున్నారండి.
వేరే యొక్క సైట్లు కూడా నూట ఎనిమిది గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాల సైట్లు కూడా ఉన్నాయి. వాటి రేట్ వచ్చేసి మనకి గజం ముప్పై ఐదు, ముప్పై మూడు ఉన్నాయి. మీకు ఇవి అపార్ట్మెంట్లకి, అలాగే ఇళ్ళకి, గోడౌన్స్కి, వ్యాపారాలకు అన్నింటికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. దయచేసి ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.